ఆవుపాటి ఉమాశంకర్ ఆధ్వర్యంలో జగద్గురు శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి 331వ ఆరాధన మహోత్సవం ఘనంగా నిర్వహించారు. స్థానిక జగన్నాథపురం అన్నంగట్టి సెంటర్లో శ్రీ విశ్వబ్రహ్మణ యువజన సంక్షేమ సంఘం కమ్యూనిటీ హాల్ నందు జగద్గురు శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి 331వ ఆరాధన మహోత్సవం ఆవుపాటి ఉమాశంకర్ శ్రీమతి సత్యవేణి దంపతుల స్వామివారికి అభిషేకాలు పూజా కార్యక్రమాలు చేయడం జరిగింది. అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాకినాడ నగరంలో శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి విగ్రహం నిర్మించి స్వామి మరి జన్మదినం నవంబర్ 20వ అధికారికంగా సెలవు దినముగా ప్రకటించాలని రాబోయే ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కాకినాడ రూరల్ అండ్ అర్బన్ విశ్వబ్రాహ్మణ సంఘం గౌరవ అధ్యక్షులు నెల్లిపూడి ఉదయ్, కాకినాడ రూరల్ అర్బన్ విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులుగా చెల్లూరి సత్యనారాయణ గారు, ప్రధాన కార్యదర్శిగా పుట్ట భాస్కర్రావు, అంగులూరి ధర్మారావు, తామరపల్లి శ్రీనివాస్, సత్యబాబు తదితరులు పాల్గొన్నారు.
హరి ఓం. ఈరోజు 331వ ఆరాధన మహోత్సవం జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆరాధన మహోత్సవం సజీవ జీవ సమాధికి వెళ్ళిన రోజు. ఇది చాలా సుదీర్ఘం, చాలా పవిత్రమైన రోజు. స్వామివారు 413 సంవత్సరాల క్రితమే ఒక సంఘకర్తగా, ఒక కాలజ్ఞాన వ్యక్తిగా, ఓ తాంత్రికుడిగా ఎన్నో చూపించి గృహస్థం చేసి ఇవన్నీ కూడా స్వామివారికి ఆధారాలు ప్రత్యేకంగా ఉన్నవి. కనుక స్వామివారు ఏ కులానికి కానీ ఏ మతానికి కానీ కాదు, యావత్ సమస్త మానవాళికి మానవ జన్మెత్తిన దైవాంశ సంభూతుడు. కనుక ఆయన్ని స్మరించి అందరూ కూడా ఆ సంఘకర్తకి ఎన్నో రకాలుగా మనం అందరం కూడా పూజిస్తూ ఆయన ఆయురారోగ్యాలు ప్రసాదించాలని చెప్పి ఈ రోజు దేశం రాష్ట్రం సురక్షితంగా ఉండాలని ఈ కార్యక్రమం అంతా వీరబ్రహ్మేంద్ర స్వయం సేవా సంస్థ తరపు నుంచి జగన్నాథపురం విశ్వబ్రాహ్మణ యువజన సంక్షేమ సేవా సంఘం అధ్యక్షులు నాగోజు రుద్రబాబు గారు, గౌరవ అధ్యక్షులు మన చేబ్రోలు వీర్రావు గారు, కాకినాడ రూరల్ అర్బన్ అండ్ విశ్వబ్రాహ్మణ సంఘాల అధ్యక్షులు చెల్లూరు సత్యనారాయణ గారు, అలాగే ప్రధాన కార్యదర్శి పుట్టా భాస్కర్ రావు గారు, మరి కొంతమంది కార్యవర్గ సభ్యులు అందరితో ఈరోజు ఈ కార్యక్రమం.
శ్రీకారం చుట్టడం జరిగింది. స్వామివారికి త్వరలో మేము అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ ఒకటే విన్నపం, ఇటువంటి సంఘకర్తకు కులమతాలకు అతీతంగా ఆ రోజు శిష్యులుగా ఒక వైశ్య కులం నుంచి, ఒక మాదిగ కులం నుంచి, ఒక ముస్లిం కులం నుంచి, ఒక కాపు కులం నుంచి అందరినీ కూడా సగబంది ఏర్పాటు చేసిన ఒక సంఘకర్త. ఇటువంటి వ్యక్తికి కాకినాడలో నగరంలో ఎక్కడో దగ్గర స్వామివారికి విగ్రహావిష్కరణ చేయాలని చెప్పి ఈ రోజు ఆ ఆదరణ మన ఆరాధన సందర్భంగా అధికారుల్ని త్వరలో వచ్చి నాయకుల్ని అందరినీ కూడా మేము వేడుకుంటున్నాం. స్వామివారికి అలాగే నవంబర్ 20 తారీఖుని జయంతి కార్యక్రమం, సెప్టెంబర్ 17వ తారీఖు విశ్వకర్మ జయంతి కార్యక్రమం, ఇవన్నీ కూడా అధికారికంగా చేయాలని చెప్పి మేము అందరం ప్రత్యేకంగా డిమాండ్ చేస్తున్నాం. కనుక ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా శిరసు వంచి నేను అభినందనలు తెలియవచ్చు. నా పేరు ఆవుపాటి ఉమాశంకర్, నేను 93 బీసీ కులాల రాష్ట్ర ఉపాధ్యక్షులు, అలాగే విశ్వబ్రాహ్మణ సంఘ రాష్ట్ర జిల్లాకి సీనియర్ నాయకులని. నా పేరు ఆవుపాటి ఉమాశంకర్.
నా పేరు చెల్లూరు సత్యనారాయణ. మా విశ్వబ్రాహ్మణ కాకినాడ అర్బన్ అండ్ రూరల్ విశ్వబ్రాహ్మణ సంక్షేమ సంఘ అధ్యక్షుడిగా నేను పదవిని స్వీకరించిన నేను ఈరోజు మన జగద్గురు అయినటువంటి శ్రీ శ్రీ విరాట్ వీర పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క 331 సజీవ సమారాధన కార్యక్రమంలో భాగంగా 1680లో జన్మించినటువంటి మన పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క 1693లో 85 సంవత్సరాల జీవనాన్ని సాగించి మొదటి సంఘ సంస్కర్తగా ఉద్భవించినటువంటి శ్రీ వీరబ్రహ్మేంద్ర వారు కులాలకి మతాలకి అతీతంగా ఆనాడే చెప్పి ఉన్నారు. వారిని ఒక మతానికి కులానికి చెందిన వారు కాకుండా మనందరూ కూడా సజీవంగా ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా వారిని పూజించవలసిన అవసరం ఉంది. అలాగే మన రాబోయే ప్రభుత్వం ఏదైనప్పటికీ కూడా మన కందిమల్లైపల్లి వీరబ్రహ్మం గారి మఠానికి మన నరేంద్ర మోడీ గారిని కూడా తీసుకొచ్చి ఈ పవిత్రమైన మఠానికి తీసుకొచ్చి వారి యొక్క పవిత్రతని వారికి తెలియజేసి దానిని ఒక పుణ్యక్షేత్రంగా అభివృద్ధికి తోడ్పడాలని, అదే పర్యాటక కేంద్రంగా కూడా అభివృద్ధి చెందితే ఈ యొక్క బ్రహ్మంగారి యొక్క విశిష్టత, ఔన్నత్యత కూడా ప్రపంచవ్యాప్తంగా సాటి ఉంది. ప్రతి విషయం కూడా భవిష్యత్తులో జరిగే ప్రతి విషయం కూడా వారు బ్రహ్మంగారు చెప్పిన విషయమే. మనం మరుసటి క్షణం ఏం జరుగుతుందో తెలియని ఈ కంప్యూటర్ యుగంలో కూడా ఆనాడు 413 సంవత్సరాల క్రితమే ప్రతిదీ కూడా పూసగుచ్చినట్లు ఎన్నో విషయాలు మనకి ఉద్భవించినట్టు బ్రహ్మంగారికి మనం అందరూ కూడా కృతజ్ఞులు అయ్యి మన దైవారాధనలో ప్రతి ఒక్కరు కూడా పూజించుకోవాల్సిన అవసరం ఉంది. కనుక ఈ రోజు 331 ఆ సమారాధన కార్యక్రమంలో ఈ రోజు మన ఆవుపాటి ఉమాశంకర్ గారు, మన చేబోలు వీర్రావు గారు, అలాగే తదితర పెద్దలందరూ కూడా సమక్షంలో ఈ యొక్క మహోన్నతమైన కార్యక్రమం చేపట్టుకోవడం జరిగింది. వారందరికీ ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.